నమస్కారం అండి నేను నా పేరు డాక్టర్ అనీష్ నేను గుండె వ్యాధి పనిచేస్తున్నాను మెడికల్ హాస్పిటల్ కరంగారిలో అయితే మనం చాలా తరచుగా చూసేది ఏంటి అంటే బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ గుండెపోటు రావడం కానీ చలికాలంలో ఎక్కువగా జరుగుతుంది అన్నమాట అది ఎందుకు అవుతుంది అనేసి మనకు చాలా మందికి తెలియదు ఎందుకు అవుతుంది ఫస్ట్ చలికాలంలో రక్తం చిక్కగా అవుతుంది బాడీలో ఉన్న వేడిని బయటికి పంపించు ఉండడం కోసం చేతిలో కానీ కాళ్ళు కానీ నరాలన్నీ సన్నగా స్ట్రైట్గా స్టిక్ అయిపోతాయి అనమాట దానివల్ల కొంచెం బీపీ పెరిగి హార్ట్ మీద పడుతుంది దాంతోపాటు కొంచెం వాటర్ కంటెంట్ తాగడం తక్కువ ప్లస్ ఈ చలికాలంలో మనకి మన దగ్గర చూసే ప్రాంతం ఏంటి అంటే చల్లగా ఉందని చెప్పేసి కొంచెం ఆల్కహాల్ తీసుకోవడం కానీ స్మోకింగ్ క్రీమ్ పెన్స్ తక్కువ వేడి కోసం అనేసి తీసుకుంటారు అది కూడా ఒక సమస్య అవుతుంది దాంతోపాటు మనకి తెలియకుండానే నీళ్ళని తక్కువ తాగుతుంది చలికాలంలో సో కొంచెం రక్తం చిక్కగా ఉన్నా ఏదన్నా మళ్ళీ బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మళ్ళీ చలి వల్ల బీపీ పెరగడం కానీ షుగర్ మీద ఎఫెక్ట్ పడడం కానీ జరుగుతాయి వాటి వల్ల కూడా మనకి మళ్ళీ గుండె మీద విధంగా వెయిట్ వెయిట్ పడే అవకాశాలు ఉంటాయి ఇవన్నీ కారణాల వల్ల గుండెపోటు వచ్చే అవకాశాలు చలికాలంలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం తరచు మన వీలైనంత వరకు షుగర్ బీపీ ఉన్న వాళ్ళు బాగా కంట్రోల్ పెట్టుకోవడం కానీ మందులు అసలు ఆపకుండా తరగతి తీసుకోవడం కానీ ఫుడ్ పరంగా కొంచెం బయట తినే చలి పదార్థాలు తీసుకోవడం తగ్గించుకోవాలి ఎందుకంటే మనం జలుబు దగ్గు వచ్చిన ఆ వైరస్ వల్ల కూడా రక్తంలో వచ్చే మార్పుల వల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి సింపుల్ జలుబు వైరస్ వల్ల కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జలుబు వైరస్ కూడా రాకుండా చూసుకోవడం చాలా చాలా అవసరం ఎస్పెషల్లీ వృద్ధులు కానీ కొందరు మనకి ఆల్రెడీ కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది షుగర్ ఎక్కువ ఉండడం వాళ్ళకి అటువంటి వాళ్ళు కానీ ఒకవేళ అవసరం ఉంటే ఇట్లా జలుబు దగ్గులు రాకుండా టీకాలు వేసుకోవడం కానీ ఆల్రెడీ గుండె సమస్య ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ కలుగు రాకుండా చూసుకుని టీకాలు వేసుకోవడం జలుబు తగ్గున్న వాళ్ళకు దూరంగా ఉండడము వీలైతే మాస్క్ పెట్టుకోవడం కానీ ఇలా చేసుకుంటే మన ఆరోగ్యం కాపాడుకునే వాళ్ళని అవుతుంది ఖచ్చితంగా అందరూ ఆరోగ్యంగా తినాలి ఆ జలుబు తగ్గులు రాకుండా చూసుకోవాలి బీపీ షుగర్ కంట్రోల్ పెట్టుకోవాలి చల్ల దూరం ఉండాలి ఇవి చేయడం ద్వారా చలికాలంలో వచ్చే గుండెపోటు సమస్య నుంచి మనము రాకుండా కాపాడు జాగ్రత్తగా తీసుకోవచ్చు థ్యాంక్ యూ ముందుగా అందరికీ నమస్కారం అండి ఈ టైం అవైలబుల్ టైం నాకు ఇచ్చినట్టు టైం సో ఫస్ట్ ఏంటంటే ఆల్రెడీ సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఆల్రెడీ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ లేదా కోమాబిట్స్ అంటే ఇప్పుడు చలికాలం రాగానే ఫస్ట్ ఏంటంటే వెదర్ అనేది మన మీద ఒక ఇంపాక్ట్ ఆల్రెడీ క్రియేట్ చేస్తుంది ఏంటంటే చలి చలి వల్ల ఏంటంటే మనకు ఆస్తమా ఉన్న వాళ్ళకి పేషెంట్స్కి ఆల్రెడీ ఆస్తమ వస్తుంది అలాంటి పేషెంట్కి ఏదన్నా గుండె జబ్బు ఉందనుకోండి ఆస్మ రావడం వల్ల గుండె మీద పడుతుంది అది ఒకసారి వచ్చింది అనుకోండి మళ్ళీ తర్వాత ఇన్ఫెక్షన్ చలికాలంలో ఈజీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కామన్ కోడ్ ఇవన్నీ వస్తుంది సో దానివల్ల ఇంకా ట్రిక్ సో ఇవన్నీ వచ్చాయని చెప్పేసి తగ్గించుకుందాం అని చెప్పేసి ఆల్కహాల్ స్మోకింగ్ సో ఒక ఫ్యాక్టర్ కాస్త ఫైవ్ ఫ్యాక్టర్స్ లాగా మారుతుంది సో మిగతా సీజన్స్తో కంపేర్ చేస్తే ఈ ఐదు ఎఫెక్ట్స్ ఒకటేసారి పడేసరికి పేషెంట్కి ఎమర్జెన్సీకి వచ్చేసరికి ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందంటే చాలా వరకు ఆర్గన్స్ అన్నీ డ్యామేజ్ అయ్యి వస్తాయి వచ్చిన పేషెంట్కి ఆస్తమా ట్రిక్ అవ్వడానికి ఏదో ఒక రీజన్ ఉండాలి ప్రస్తుతానికి చలి ఒక రీజన్ అండ్ ఎలాంటి ఒక ఇన్ఫెక్షన్ సో అట్లా వచ్చిన తర్వాత అంతకుముందున్న ఈ అవి కానీ ఇంకా పెరుగుతాయి సార్ సో అట్లాంటి వాళ్ళు ఎట్లా వస్తారంటే ఎమర్జెన్సీకి సడన్గా ఎక్కువగా ఆశపడుతూ కానీ బీపీ ఒకసారి బాగా పెరగడం కానీ లేదా బీపీ బాగా తగ్గిపోవడం ఇన్ఫెక్షన్ వస్తే లేదా సడన్గా హార్ట్ అటాక్ వచ్చి లేదంటే బ్రెయిన్ స్ట్రోక్ ఏదైనా వచ్చి సో ఇవన్నీ చలి ఫస్ట్ చలితో స్టార్ట్ అయ్యి మిగతావన్నీ మనం యాడ్ చేసుకోవడం వల్ల రిస్పెక్టర్స్ లాగా తయారైపోయి మన దగ్గరికి ప్రజెంట్ అవుతుంది సో ఇట్లాంటి వాళ్ళు అంటే ప్రతి డిపార్ట్మెంట్కి అన్ని జబ్బులకి ఒక్కొక్క స్పెషలిస్ట్ బట్ ఇవన్నీ ఉండగా ఎమర్జెన్సీ ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే ఇప్పుడు ఒక పేషెంట్ ఒక ఆయాసంతో ఎమర్జెన్సీకి వస్తారు బాగా ఆయాసం సడన్గా వచ్చిందనిపిస్తుంది కానీ దానికి ఏదైనా ఒకటే కారణం ఉండదు ఆస్తమ ఉన్న పేషెంట్కి ఆస్తమా వల్లనే వచ్చిందని అనుకుంటారు కానీ అలాంటి పేషెంట్కి ఆస్తమా ఇన్ని రోజులు ఉన్నా కూడా ఇప్పుడు హాస్పిటల్ కావాల్సిన అవసరం ఎందుకు పడుతుందంటే దానికి యాడెడ్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉండాలి లేదంటే షుగర్ ఉన్న పేషెంట్ షుగర్ కంట్రోల్ అవ్వకుండా సడన్గా హార్ట్ అటాక్ రావడం సో ఇట్లాంటి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఒకటేసారి వస్తాయి సో వచ్చినప్పుడు ఫస్ట్ ఏ డాక్టర్ డాక్టర్ని చూడగలుగుతారు అందుకోసం అని చెప్పేసి స్పెషల్గా ఒక ఎమర్జెన్సీ మెడిసిన్ అనేది ఒక ప్రత్యేక బ్రాంచ్ ఎందుకు క్రియేట్ చేశారు అంటే ఫస్ట్ ఆ పేషెంట్కి ఫస్ట్ ప్రాణం కాపాడారు ప్రాణం కాపాడిన తర్వాత సివియర్గా ఆయాస అంటూ వచ్చారు సో ఫస్ట్ ఆ ఇబ్బందిని ఫస్ట్ తీర్చడానికి ఎమర్జెన్సీ డాక్టర్ ఇంపార్టెంట్ సో ఫస్ట్ వన్ అవర్ ఈజ్ గోల్డెన్ పీరియడ్ ఫర్ ఎనీ డిసీజ్ అంటే సడన్గా వచ్చిన ఇదైనా సార్ ఇప్పుడు హార్ట్ అటాక్ అనుకోండి వీలంతా తొందరగా హార్ట్అటాక్ సంబంధించిన ఇంజక్షన్ కానీ లేదంటే ఇమీడియట్గా మనకు స్టేట్ వేయడానికి దానికి చేసి పెట్టడం కానీ లేదంటే స్ట్రోక్ వచ్చిన బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చిన పేషెంట్కి ఇంజక్షన్ అండ్ హాఫ్ అవర్స్లో ఇంజెక్షన్ ఇవ్వచ్చు దానివల్ల తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది లేదంటే సర్జరీ అవసరం పడింది అనుకోండి ఇమీడియట్గా స్కాన్ చే తీసుకెళ్ళడం కానీ లేదంటే గృహ బాగా తక్కువగా ఉన్న వాళ్ళకి ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అవుతుంది సో అట్లాంటి వాళ్ళకి మెడిటేటర్ పెట్టడం కానీ లేదా ఆల్రెడీ కిడ్నీ డిసీస్ ఉన్న వాళ్ళకి ఎమర్జెన్సీగా డయాలసిస్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ మెడ దగ్గర నుంచి కానీ తుడ దగ్గర నుంచి కానీ ఒక పెట్టి మనము పెద్ద ఇంజెక్షన్ పెట్టాము డయాజెస్ట్ చేయడానికి కోసం అవన్నీ కూడా మనం ఎమర్జెన్సీలో చేయాలి సో ఏంటంటే ఎమర్జెన్సీలో ఈ గోల్డెన్ వన్ అవర్ పీరియడ్లో మన పేషెంట్కి ఎంత బెటర్గా ట్రీట్మెంట్ ఇస్తే తర్వాత కూడా తర్వాత ట్రీట్మెంట్ చేసే ప్రైమరీ కన్సల్టెంట్కి తర్వాత క్రిటికల్ కేర్కి అనేది చాలా ఈజీగా అవుతుంది అంటే ఈజీగా డయాగ్నోస్ చేయొచ్చు అంటే ఎమర్జెన్సీలో ఆల్రెడీ హాఫ్ ఆఫ్ ద ఇవాల్యుయేషన్ అయిపోతుంది మిగతా హాఫ్ వాళ్ళ నాలెడ్జ్ ఉపయోగించి ఫర్దర్గా ట్రీట్మెంట్ కంటిన్యూ చేయడం వల్ల ఏంటంటే ఒక టీమ్ వర్క్ లాగా తొందరగా పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఓవరాల్గా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి వర్క్ చేస్తే అండ్ బెటర్ అవుట్కమ్ ఉంటుంది అండ్ ఫస్ట్ ఇంకా మీద ఇప్పుడు మనం మెడికల్ గురించి మాట్లాడుకుంటే లేదా సేమ్ టైం ట్రామా గురించి మాట్లాడుకుంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అంటే ఇప్పుడు రోజే చూసాం మనం ఇన్ని రోజులు ఉన్నట్టుగా సడన్గా ఈరోజు సిరిసిల్లలో వెదర్ చాలా మారింది నేను రోజు సిరిసిల్లలో ట్రావెల్ చేస్తున్నాను సో ఈరోజు చూస్తుంటే ఏంటంటే మంచి చాలా ఎక్కువ ఉంది ఈ టైం అయినా కూడా మనకు మంచిది కానీ సో ఇట్లాంటి వాటిల్లో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరిగే ఛాన్స్ ఉంటాయి సో ఇట్లాంటి ఫస్ట్ ఇట్లా జరిగినప్పుడు ఒకవేళ ఎక్కువ ఇంజరీస్ ఉన్న పేషెంట్కి ఫస్ట్ బ్లీడింగ్ కాపడం ఇంపార్టెంట్ బ్లీడింగ్ కాపడము తర్వాత ఇమీడియట్గా సెలైన్స్ పెట్టడము లేదా బ్లడ్ ఆక్సియన్ చేయడము ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ సో ఇవన్నీ ఫస్ట్ ఎమర్జెన్సీలో చేసి ఆ తర్వాత బ్లీడింగ్ కంట్రోల్ అవ్వడము తర్వాత బీపీ అనేది నార్మల్ చేయడము ఈ తర్వాత మళ్ళీ స్పెసిఫిక్గా ఆపరేషన్ అవసరం పడుతుందా లేకపోతే చిన్న కట్టు పెట్టి పంపించచ్చా ఇట్లాంటివన్నీ కూడా మనం తర్వాత ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు సో ఇది ఓవరాల్గా ఎమర్జెన్సీ సార్ ఫస్ట్ వన్ అవర్ గోల్డెన్ ఫీడ్ ఎనీ డిసీజ్ ఎమర్జెన్సీగా మనకు వచ్చారు అని అంటే వాట్ ఎవర్ ద సిమ్టమ్ బీపీ తగ్గడమా లేదా సడన్గా పేషెంట్ అది పడిపోవడం కానీ షుగర్ బాగా పెరగడము లేదా షుగర్ బాగా తగ్గడము హార్ట్ అటాక్ రావడము బ్రెయిన్ స్ట్రోక్ రావడము ఆస్తమా పెరగడము ఫిట్స్ ఉన్న వాళ్ళకి ఫిట్స్ రావడము ఏదైనా సరే ఎమర్జెన్సీలో మనకు ఇమీడియట్గా ఫస్ట్ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత అది తీసుకోగలిగితే మనకు తొందరగా పేషెంట్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది సో అది ఓవరాల్గా ఎమర్జెన్సీ ఇంపార్టెంట్ అండ్ ఈ చలికాలంలో కూడా అందరు సార్ వాళ్ళు చెప్పినట్టుగా జాగ్రత్తలు పాటిస్తే మనకు మరీ కాంప్లికేషన్స్ రాకుండా కొన్ని కొన్ని అన్అెల్ లైక్ కోల్డ్ రావడం వల్ల మనం ఆపలేకపోవచ్చు కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే అది కూడా రాకుండా లేదా వచ్చిన తొందరగా తగ్గిపోవడానికి మనం కంట్రోల్ చేసుకోవచ్చు సో అందరూ జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు పాటించాలంటే పోతుంది ముందుగా అందరికీ ఇక్కడికి వచ్చిన జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ నాగరాజు రావు అండి కన్సల్టెన్సీ చేసి మెడికల్ హాస్పిటల్స్ తర్వాత సో ఇప్పుడు నాకున్న కండిషనే చాలా మందికి ఉంది జలుబు దగ్గు ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ అన్అవాయిడబుల్ బికాస్ ఇప్పుడు మనకున్న ఈ టెంపరేచర్స్ వల్ల జరుపు రావడం అనేది కామన్ బట్ వచ్చాక నెక్స్ట్ ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే నాకు సార్ చెప్పినట్టుగా ఎవరికైతే షుగర్ అన్కంట్రోల్డ్ ఉన్నదో ఎవరికైనా ఆస్తమా లేదా గుండె జబ్బులు ఉన్నదో లేదా సిగరెట్ అలవాటు ఉన్నవాళ్ళు ఈ టొబాకో అలవాటు ఇట్లాంటి ఉన్న వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా పెద్దగా నంజులాగా తయారయ్యి మళ్ళీ పెద్ద ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళచ్చు సో ఎవరికైతే ట్వంటీ ఫోర్ అవర్స్ మోర్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ జలుబు దగ్గు జ్వరం ఉంటే కనుక ఖచ్చితంగా సొంత మెడిసిన్స్ తీసుకోకండి దగ్గరలో ఉన్న అయితే కలవండి ఇది టైం టేకింగ్ అంటే ఈరోజు నేను ఓన్లీ తీసుకోవాలి తగ్గదు ఒక వారం పడుతుంది తగ్గడానికి ఆ లోపల మన జాగ్రత్తలు మనం తీసుకోవడం మన వల్ల ఇతరులకు రాకుండా చూసుకోవడం ఆహారం తీసుకోవడము అండ్ ట్యాబ్లెట్స్ టైం తీసుకోవడం ఇవి చేసుకుంటే కనుక మనం కొత్త కాంప్లికేషన్స్ లేకుండా చూసుకోవడం బికాస్ ఇంకో టూ మంత్స్ వరకు కూడా మనకి టెంపరేచర్ ఎట్లా ఉంటుందో తెలియకపోవచ్చు మళ్ళీ సమ్మర్ ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా సివియర్ ఫ్లక్చువేషన్స్ టెంపరేచర్లో ఉండొచ్చు సో అందరూ కూడా కుదిరినంత వరకు ఫ్రెష్లీ మేడ్ ఫుడ్ ఎందుకంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి నార్మల్ టైంలో తెలియకపోవచ్చు ఇట్లాంటి చిన్న జలుబు వచ్చినప్పుడే వాళ్ళకే విపరీతంగా సివియర్గా డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది సో మీరు రెగ్యులర్ మెడికేషన్స్ షుగర్ కానివ్వండి బీపీ కానీ తీసుకోండి ఫ్రెష్ ఫుడ్ తీసుకోండి అండ్ మోర్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫీవర్ అయిన జలుబు లక్షణాలు ఉంటే కనుక ఖచ్చితంగా ఫిజిషియన్ లేదా ఫైనాజిస్కి సంప్రదించి ట్యాబ్లెట్స్ వాడుకోవడం జనరేషన్ హలో డాక్టర్ ఉపేందర్ రెడ్డి కన్సల్టెంట్ క్రిటికల్ కేర్ చెప్పాలంటే ఆల్రెడీ అందరూ మాట్లాడున్నారు క్రిటికల్ కేర్ గురించి చాలా మందికి ఐడియా ఉండకపోవచ్చు అంటే మామూలుగా ఏమంటారంటే ఐసీయూ డాక్టర్నే ఉంటారు జనరల్ అంటే అంటే ఏం చేస్తారు రొటీన్ అనే కొన్ని అనుమానాలు ఉంటాయి అందరికంటే అవగాహన తక్కువ ఉంటుంది కాకపోతే ఇదేంటి అంటే యాక్చువల్లీ ఐసీలో ఇప్పుడు మనం రొటీన్గా మా దగ్గర ఎన్ని ఉంటాయి అంటే మా దగ్గర నాలుగైదు ఐసీలు ఉంటాయి ఒకటి మెడికల్ ఐసీయూ ఉంటారు రెండు సర్జికల్ ఐసీ ఉంటుంది కొన్ని కార్డియాక్ ఐసీ ఉంది న్యూరోసర్జికల్ ఐసీ సి అన్ని ఐసీ సపరేట్ అంటే ఏ రకమైన పేషెంట్స్ ఆ రకమైన ఐసీలోనే మేనేజ్ చేస్తాం ఇప్పుడు మా దగ్గర ఎంత ఎలాంటి టీం ఉంది ఎలా చెప్పాలంటే మా దగ్గరలో మేము ఐదుగురు ఉన్నాం ట్రిపుల్ కేర్ డాక్టర్స్ ఓన్లీ ఐసియూ చూసుకునే వాళ్ళం ఐదుగురు ఉంటాం మొత్తం మెడికల్ హాస్పిటల్లో మొత్తం ముప్పై మంది కన్సల్టెంట్స్ ఉంటారు డాక్టర్స్ నలభై ఐదు మంది మొత్తం హాస్పిటల్లో ఇప్పుడు కరీంనగర్ మె మెడికల్లోనే నలభై ఐదు మంది డాక్టర్లు ఉంటారు అందులో ఓన్లీ థర్టీ మెంబర్స్ కన్సల్టెన్స్ ఉంటారు అందులో ఐదుగురు డాక్టర్స్ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ కేర్ అంటే ఐసీయూ చూసుకునే వాళ్ళు ఐదుగురు కాబట్టి ఈ అన్ని రకాల ఐసీయూస్లో అన్ని రకాల పేషెంట్స్ అన్ని రకాల పేషెంట్స్ ఉంటారు ఎట్లాంటి ఐసీయూలో ఉంటారు అంటే కొంతమంది హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఉంటారు స్ట్రోక్ వచ్చిన వాళ్ళు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉంటారు యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉంటారు పాయిజన్ తీసుకున్న వాళ్ళు ఉంటారు స్నేక్ బయట వాళ్ళు ఉంటారు లేదంటే లివర్ ఫెయిల్యూర్ వాళ్ళు ఉంటారు లేకపోతే డయాలసిస్ అయ్యే పేషెంట్స్ ఉంటారు లేకపోతే ఇప్పుడు థ్రామోసైటిక్లేఫేర్స్ ఇరవై వేలు పదివేలు లేకపోతే బాగా ఫీవర్ వచ్చి ఇట్లాంటి బాగా ఆర్గన్ డ్యామేజ్ అయిన వాళ్ళు ఉంటారు రకరకాల పేషెంట్స్ ఐసీలో ఉంటారు అన్ని రకాల పేషెంట్స్ ఐసీలో ఉంటారు అంటే ఇది ఒక్కొక్క స్పెసిఫిక్గా ఒక్క బ్రాంచ్ వాళ్ళు చూసేది కాదు అన్ని రకాల బ్రాంచ్లు అన్ని రకాల కేసులు ఇక్కడ చూస్తున్నాం మన కరీంనగర్లో అన్ని రకాల అన్ని ఏ డ్యామేజ్ అంటే ఆర్గాన్ కేసెస్ అంటారు అంటే డయాలసిస్ అవుతున్న పేషెంట్ హార్ట్ వచ్చి హార్ట్ హార్ట్ అటాక్ వచ్చి డయాలసిస్ మీద పోయి లేకుంటే ప్లేసెస్ తగ్గి ఇన్ఫెక్షన్స్ వచ్చి ఇట్లాంటి ఎన్ని రకమైన కేసులు ఉన్నా కూడా మన దాంట్లో మన మెడికవర్ హాస్పిటల్లో క్వాలిఫైడ్ టీమ్ రౌండ్ ది క్లాస్ ఇరవై నాలుగు గంటలు క్వాలిఫైడ్ క్రిటికల్ కేర్ డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు అవైలబుల్లో ఉన్న ఉన్నారు ఎనీ టైం మీరు వచ్చినా కూడా ఎనీ టైం మన దగ్గర చాలా హాస్పిటల్లో చూసుకోవడం అట్లాంటివి కాకుండా ఇరవై నాలుగు గంటలు మన హాస్పిటల్లోనే అవైలబుల్లో ఉన్నారు ఎనీ టైం డయాలసిస్ అంటే మనకు మధ్యాహ్నం రాత్రి రెండు గంటలకు వచ్చినా మూడు గంటలకు వచ్చినా డయాలసిస్ చేసే ఫెసిలిటీస్ కానీ మనకి సిటీ స్కాన్ ఎంఆర్ అన్ని మన హాస్పిటల్లో అవైలబుల్గా అవుతాయి మన దగ్గర అన్ని రకాల సూపర్ స్పెషాలిటీస్ ఉన్నాయి ఓన్లీ రెండు రకాల రెండు మూడు ఏదంటే ఒకటి ట్రాన్స్ప్లాంట్ ఒకటి బ్రెయిన్ మన ఆంకాలజీ అంటే క్యాన్సర్ రకమైన దాన్ని కానీ ట్రాన్స్ప్లాంట్ దాకా మెయిన్గా ఆల్మోస్ట్ మెయిన్ ఏదైతే సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ ఉన్నారు వాళ్ళందరికీ సపోర్టింగ్గా మనకి ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ అలసిష ఇవన్నీ కూడా వాళ్ళకి మెయిన్ సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి మా దగ్గర కరీంనగర్లో వన్ ఆఫ్ ద బెస్ట్ టీమ్ అన్నట్టు మెడికర్ హాస్పిటల్లో ఒక మంచి అన్ని రకాల హాస్పిటల్ ఉన్నాయి మీరు ఒక్క దగ్గరికి వస్తే ఆల్మోస్ట్ అన్ని అన్ని రకాల ఫెసిలిటీస్ మీకు కరీంనగర్లో మెడికవర్ హాస్పిటల్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి నేను ఏమంటున్నా అంటే చుట్టుపక్కల ఇవన్నీ మంది తెలియకపోవచ్చు ఇంత ఇంత పెద్దగా ఉందా అనేది ఐడియా ఉండదు ఈ దీని పర్పస్ ఏంటి అంటే ఇంతమంది డాక్టర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఇంత పెద్ద టీం ఉందని చెప్పడం అనేది మీరు కొంచెం మెడిసిన్స్లో వాళ్ళందరికీ కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం వచ్చింది అందరికీ ధన్యవాదాలు